జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమైనటువంటి ఈ సంవత్సర కాలంలో ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు, అంటే ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో మొదట పదిహేను రోజులైనటువంటి అర్ధమాస కాలంలో తులారాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి తులారాశి కలిగినటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ సమయకాలం ముందు ఏ ఏ అంశాల మీద ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ సమయకాలం అంతా కూడా మీ పరిస్థితులు స్థితిగతులు ఏ విధంగా మీరు తెలుసుకొని నడుచుకోవటం వలన మంచిది, కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏ అంశాల మీద ముందుకు సాగాలనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ఒకటో తారీఖు శనివారము తదియతో మొదలుకొని పదిహేనవ తారీఖు శనివారము తదియతో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో తులారాశి కలిగిన వారికి ఈ సమయకాలం అంతా ముఖ్యంగా ఆదాయం విషయంలో మనం మాట్లాడుకుంటే ఈ సమయంలో ఆదాయ పరిస్థితులు చాలా అద్భుతంగా మీకు అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు. డబ్బు పరంగా మీ మీద కొన్ని ఒత్తిడి కలిగినటువంటి రుణ బాధలు ఏవైతే ఉన్నాయో ఆ రుణ బాధల నుండి బయటపడేటటువంటి పరిస్థితులు మీకు ఈ సమయకాలం అనుకూలంగా జరగటం. తర్వాత మనం ఎప్పుడో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్నిటి గురించి మనం ప్రయత్నం చేసి వాటి గురించి ఎంత మనం టెన్షన్ పడి ప్రయత్నం చేసినా అవ్వక ఇక సరే అది పోతే పోయింది లేదు అవ్వదులే అని చెప్పి మైండ్లోంచి తీసేసినటువంటి పనులు కానీ, అలా కొంతమంది డబ్బులు మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకోకుండా మనం వదిలేసినవి కానీ, ఈ పని చేస్తే అవుతుందో లేదో అని చెప్పి కష్టపడినా కానీ దానికి సరైన ఫలితం లేక పోనీ లేని వదిలేసిన పనులు అవి నెలలు కానీ సంవత్సరాలు గడిచిపోయినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన పనులు ఇప్పుడు మీకు తిరిగి రిపీట్ అయ్యేటటువంటి ప్రయత్నం, అంటే అప్పుడు విడిచిపెట్టింది ఇప్పుడు మీ చేతికి అందేటటువంటి పరిస్థితులు తులారాశి కలిగిన వారికి తప్పకుండా జరుగుతుంది. అది ఇవ్వాల్సిన వారు ధనం ఇవ్వకోకుండా విడిచిపెట్టిపోయిందైనా సరే తిరిగి చేతికి ధనము రావటము కానీ, బతుకుదెరువు కానీ, ఉద్యోగం ఎందు కానీ, కుటుంబ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, సంబంధాలు, వివాహాలు, ఇలా ఏదైనా సరే ఒకప్పుడు దాని గురించి మనం కష్టపడి అది ఇక అవదేమనుకొని విడిచిపెట్టేసింది తిరిగి ఈ సమయంలో మీకు ఎదురుపడేటటువంటి పరిస్థితి, తిరిగి మరలా మీ దగ్గరికి మీ పాదాలకు చేరేటటువంటి పరిస్థితి ఈ సమయకాలం ముందు మీకు ఉంది. కాబట్టి అటువంటి అంశాలు ఉన్నప్పుడు అలాంటి పరిస్థితులు ఆ రోజు మనకు జరగలేదే, చేజారిపోయింది ఏదే అనేటటువంటి బాధ ఏదైనా ఉండి దాన్ని ఒకప్పుడు వదిలేసింది అంటే తిరిగి ఒక్కసారి దాన్ని మరలా మీరు కదిలిచ్చే ప్రయత్నం చేయండి. అంటే ఇవ్వాల్సిన వారిని కానీ ఆ పని మీద ఆ రోజు ఆగిపోయిన దాన్ని తిరిగి మరలా ఏం చేద్దాము, మరలా మీరు చేస్తారా, లేదంటే మాకు అనుకూలంగా ఉందా, మనం ఏదైనా బంధం కలుపుకుందామా, సంబంధం కుదిరిద్దా అని ఇలాంటివి అట్లా ఆ రోజున ఏ ప్రశ్నకి సమాధానం లేకుండా వదిలిపెట్టిపోయినవి ఇప్పుడు ఒకసారి వీలైతే వాటిని మీరు కదిలించటం వలన తప్పకుండా మీకు మంచి ప్రయత్నము, మంచి అనుకూలత తప్పకుండా జరిగేటటువంటి ప్రక్రియ ఈ సమయకాలం ముందు ఉంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి. అలాగే మీ వ్యక్తిగత జీవితాలలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని సమస్యలు సృష్టించడానికి కూడా ప్రయత్నాలు చేయవచ్చు. అంటే మీకు సన్నిహితంగా ఉన్నవారు కానీ, మీకు ఉద్యోగంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో మీ పై అధికారులు, వ్యాపారంలో మీ స్నేహితులు, మీ కుటుంబంలో బంధుమిత్రులు కానీ, పాలివాళ్ళ నుంచి కానీ ఏ కోణానైనా మీ యొక్క బతుకుదెరువు స్థితిగతులు బాగుండకూడదు, చెడిపోతే నవ్వాలి, చెడిపోవాలని ఎదురు చూసేటటువంటి వారి నుంచి కొన్ని లేనిపోయినటువంటి అభండాలు, లేనిపోయినటువంటి సమస్యలు మా వాళ్ళంతటా వాళ్ళే మనం వాళ్ళ మీద డిపెండ్ అయ్యేలా చేసుకొని మనల్ని ఇరికించి సమస్యలకు నెట్టే ప్రయత్నాలు కూడా చేయొచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు ఒకరి మీద డిపెండ్ అయ్యి ఏ ప్రయత్నం చేయరాదు, ఏది ఈ సమయకాలం ఉంది. తర్వాత ఏదైనా ఒకటి చేయాలనుకున్నప్పుడు అది లాభమైనా నష్టమైనా మీ ఆలోచనల బట్టే మీరు చేసుకొని పోవటమే తప్ప పరాయి వారి ఆలోచనల మీద డిపెండ్ అయ్యి ముందుకు పోయే ప్రక్రియ ఎప్పటికీ పెట్టుకోకూడదు. ఆ తర్వాత బంధువులు కానీ మిత్రులు కావచ్చు, మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు అది శుభప్రదమైన కార్యం ఉండి మీ భవిష్యత్తుకు సంబంధించి ఏదైనా మేలు జరిగే పని ఉంటే దాన్ని చెప్పి చేయటము ఎట్టి పరిస్థితుల్లో అది అర్హత కాదు, అలా చెప్పి చేయకూడదు. ఇలాంటి పనులను మీరు దృష్టిలో పెట్టుకొని కాస్త నడుచుకోవటం మంచిది. వీలైనంత వరకు స్నేహితులు, బంధుమిత్రులు కొంత అంటే మనం చేయాల్సిన పనిని వాయిదా పడేటటువంటి స్నేహాలు కానీ అటువంటి రిలేషన్ ఏవైతే ఉంటాయో వాటిని ఈ సమయకాలంలో మీరు కొంచెం దూరంగా పెట్టడం మంచిది. ఎందుకంటే ఆదాయ పరంగా కాస్త మీ ఆర్థిక స్థితిగతి పరిస్థితులను మీరు అనుకూలంగా మలుచుకొని కాస్త మీకు అనుకూలంగా ఉండటానికి సమయకాలం బాగున్నప్పుడు ఎల్లయ్య రమ్మన్నాడనో, పుల్లయ్య రమ్మన్నాడనో, వాడు రమ్మన్నాడనో, ఎక్కడికి పోవాలనో అక్కడికి పోవాలని చెప్పి సమయాన్ని కాలాన్ని వేరే వాళ్ళకి కేటాయించి మీరు చేయవలసిన పనులని ఎప్పుడైతే పోస్ట్ పోన్లు పెట్టేస్తారో తర్వాత మీకు అనుకూలంగా లేని సమయంలో మీరు ఎంత బాధపడ్డా మీకు ఫలితం ఉండదు. తద్వారా ఇప్పుడు ఈ సమయకాలము మీ పిల్లల విషయంలో కావచ్చు, కుటుంబ అంశాలలో కానీ, మీ వ్యక్తిగత జీవితాలలో కానీ మీరు ఏదైనా చేసిన తప్పులుంటే సరిదిద్దుకోవడానికి బాగున్న సమయం అయినప్పుడు ఆ సమయాన్ని వేరే వారికి కేటాయించి మీరు సమయాన్ని అశ్రద్ధ చేస్తూ కాలవేతన చేయకుండా కుటుంబం మీద, మీ బతుకు తెరువు మీద ఎక్కువగా మీరు డిపెండ్ చేసుకోవటం చాలా ముఖ్యమైనటువంటి అంశం. శుభకార్యాలు, వివాహాలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, పెళ్ళిళ్ళకి సంబంధించిన అంశాలు ముడిపడే పరిస్థితులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు కూడా దూరంగా ఉండటము, దూరమైనటువంటి వారు దగ్గరయ్యే పరిస్థితులు జరగటము, కోర్టు సమస్యలు, తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు, ఏదైనా అత్తామామల వలన, అన్నదమ్ముల వలన, ఇంట్లో ఉన్నటువంటి బంధువుల వలన, పరస్త్రీ పరాయి వ్యక్తి వలన వచ్చిన సమస్యల వలన భార్యాభర్తలు ఇరువురు కూడా కొన్ని చెడు స్నేహాలకు అలవాట్లు పడి, అంటే భార్య కానీ భర్త కానీ ఇరువురు ఎవరో ఒకరు చెడు స్నేహాలకు అలవాటు పడి కుటుంబ పరిస్థితులు బాగు చేసుకోలేక సమస్యల్లో పడుతున్న అంశాలు ఏవైతే ఉండుంటే వాటి నుండి కూడా మిమ్మల్ని మీరు సౌఖ్యంగా మార్చుకొని మరలా మీ కుటుంబంలో మీరు ఒక మంచి రోల్ ఎంచుకునేటటువంటి స్థితిగతి మీకు తప్పకుండా ఏర్పడుతుంది. అలాంటి చేయి జారిపోయిన వారిని చేయి పట్టుకొని మరలా దారి పెట్టేదానికి భర్త అయినా కావచ్చు, భార్య అయినా కావచ్చు, మీరు చేసే ప్రయత్నం కూడా తప్పకుండా ఫలిస్తుంది. ఆ తరహా సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి, మంచిది. ఇక గృహము, ఏదైనా భూమి, లేదంటే ఏదైనా పొలము కానీ, ఏదైనా విలువైనటువంటి ఒక వ్యాపారం కానీ, మీ భవిష్యత్తుకు సంబంధించిన ఏదైనా విలువైనది కొనుగోలు చేయగలిగే ప్రక్రియ కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితులు, పిల్లల వలన తల్లిదండ్రులకు కాస్త అవమానాలు, లేనిపోయిన అపార్థాలు వచ్చే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. దాని వలన పిల్లల విషయంలో తల్లిదండ్రులు మాత్రము కాస్త కొంచెం చిత్తశుద్ధితో చూస్తూ పిల్లల యొక్క ప్రవర్తన విధి విధానం మీద కాస్త జాగ్రత్తగా నడుచుకుంటే చాలా మంచిది. కొన్ని విదేశీ ప్రయాణాలు, ఇతర దేశాలకు వెళ్ళే పనులు కూడా కొంచెం డిలే అవుతాయి. తర్వాత ఉద్యోగాలకు సంబంధించి చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారతాయి. మీరు ఒకరి సహకారం కాకుండా మీరు స్వతహాగా మీరు నిలబడేదానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీకు ఎటువంటి పరిచయాలు, ఎటువంటి క్రెడిట్లు, తర్వాత ఎటువంటి మీకు అదేదో ఒకరి పరిచయం వల్ల ముందుకెళ్ళేది అలాంటివి ఏమీ లేకోకుండా, రికమెండేషన్లు ఇటువంటివి లేకోకుండా మీరు కొంత పర్ఫెక్ట్గా మీ చేయదగిన ప్రయత్నం మీరు చేయగలిగితే తప్పకుండా ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మీకు శత్రు ప్రభావము, నరదృష్టి, నరుల యొక్క ఏడుపు, ఎప్పుడెప్పుడు మీరు ఏడిస్తే చూసి నవ్వుదామా, ఎప్పుడెప్పుడు మీరు మంచిగా వస్త్రాలు బంగారం పెట్టుకొని మంచిగా ఆనందంగా నవ్వుతూ ఉంటే అబ్బాయి ఎప్పుడు ఏడిపోతారో అని ఏడుద్దామా అనుకునేటటువంటి ఒక నరదృష్టితో మీరు ఒక యుద్ధమే చేసేటటువంటి ప్రయాణాలు, ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రయాణాలలో కానీ నలుగురిలో తిరిగేటప్పుడు కానీ శ్రద్ధగా, అజాగ్రత్తగా కాకుండా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఈ మాసకాలం అయినటువంటి పదిహేను రోజుల్లో పన్నెండో తారీఖు బుధవారం, అంటే దానికి ముందు ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు బుధవారం పౌర్ణమి వరకు ఎన్ని బుధవారాలు వస్తే అన్ని బుధవారాలు తప్పకుండా ఆంజనేయ స్వామి ఆలయం కానీ అయ్యప్ప స్వామి ఆలయం కానీ దర్శనాలు చేయండి, ప్రదక్షిణాలు చేయండి. తప్పకుండా కొంత మీలో ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ పోయి కాస్త పాజిటివ్గా అనుకూలంగా మారుతుంది. తగినంత జాగ్రత్తగా నిదానంగా ఉండటం చాలా ప్రథమం. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.